కపాల దుర్గం 25వ భాగం. శునకభీరుండం యశ్వంత నగరాన్ని సమీపిస్తూ ఉండగా నరేంద్రుడు పక్కన ఉన్న యువరాజు అజితుడితో, అజిత, ఈ భయంకర శునకభీరుండాన్ని చూసి మీ నగరం వాళ్ళు బెదిరి అరణ్యాలకు పారిపోయే ప్రమాదం ఉన్నది. కనుక మనం నగరం చివార్లలో దిగుదామా అని అన్నాడు. ఆ సరికి శునకభీరుండం భయం తీరిన అజితుడు అతను అంతటి భయంకర ప్రాణి మీద స్వారీ చేస్తున్నానని నగరవాసులకు తెలియడం గొప్పగా ఉంటుంది అనుకొని, నరేంద్ర, మనకు నగరవాసుల గొడవ ఎందుకు? వాళ్ళు భయపడి అరణ్యాలకు కొండలకు పట్టి పోతే పోనియ్యి. మనం కోటలో దిగి మా నాన్నగారితో సంగతి సందర్భాలు చెప్పి శత్రుంజయ రాజుతో స్నేహసంధికి అవుననిపిద్దాము అని అన్నాడు. నరేంద్రుడు సరేనని శునకభీరుండాన్ని యశ్వంత నగరం మీదుగా పోనిచ్చి కోటలో దింపబోయేంతలో భేరుండం కోట ముందున్న పెద్ద ఆవరణలో గుర్రాల మీద పోతున్న ఇద్దరు యువకులను చూసింది. దానికి అంతకు ముందు తిని ఉన్న గుర్రం మాంసం రుచి గుర్తుకు రావడంతో చప్పున కోట ముందు ఉన్న మైదానంలోకి దిగుతూనే గుర్రాల్లో ఒక దాన్ని పట్టబోయింది. కానీ ఇంతలో గుర్రాలు బెదిరి దాపులునున్న వీధిలోకి పరిగెత్తాయి. నరేంద్రుడు కోపంగా భేరుండం తల మీద మంత్రదండంతో గట్టిగా కొట్టి, చచ్చువెధవ, నేను నిన్ను దిగమన్నది కోట లోపల, మళ్ళీ పైకెగురు అనేంతలో అక్కడికి బిలబిలమంటూ చాలామంది జనం పరిగెత్తుకుంటూ వచ్చి భేరుండాన్ని చూసి చుట్టుముట్టారు. అంత భయంకర జంతువంటే ప్రాణాలు యుగ్గపట్టుకొని దూరంగా పారిపోవాల్సిన జనం ఇలా చుట్టుముట్టేసరికి నరేంద్రుడు ఆశ్చర్యపోతూ, ఒరేయ్ తెలివి మాలిన వెధవల్లారా, దూరంగా పొండి, మిమ్మల్నందరినీ ఈ శునకభీరుండం క్షణాల మీద ఫలహారం కింద తినేయగలదు అన్నాడు కోపంగా. ఆ మాటలకు జనం భయపడిపోయి పారిపోగా వాళ్ళలో కొందరు ముందుకు వచ్చి యువరాజు అజితుడికి జై అంటూ కేకలు పెట్టి భేరుండం నుంచి కిందికి దిగుతున్న అజితుడితో, యువరాజా, తమరు చంద్రపురం కోట ప్రవేశించారని ఇక్కడికి తిరిగి వచ్చిన మన సైనికులు చెప్పగా విన్నాము. బందీ అయిన రాజు శత్రుంజయుడు ఎక్కడా అని అడిగారు. అజితుడు ఏదో చెప్పబోయేంతలో నరేంద్రుడు మంత్రదండం పైకెత్తి, రాజు శత్రుంజయుడు ఇక్కడికి బందీగా కాదు, పెద్ద సైన్యంతో వస్తున్నాడు. ప్రాణాల మీద ఆశ ఉన్న వాళ్ళందరూ నగరం వదిలి పారిపోండి అంటూ భేరుండం తల మీద కొట్టాడు. ఆ వెంటనే భేరుండం పెద్దగా రెక్కలు చాచి టపటపమంటూ బలంగా ఆడించింది. అప్పుడు లేచిన పెనుగాలికి చుట్టూ చేరిన జనం ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోతూ దూరంగా పారిపోయారు. నరేంద్రుడు భేరుండం మీద నుంచి దిగుతూనే, అజిత, మనకన్నా ముందుగా నగరం చేరిన సైనికులు ఇక్కడ ఇలాంటి నీలి వార్తలు ప్రచారం చేశారన్నమాట. బహుశా మీ నాన్నగారు కూడా నువ్వు శత్రుంజయుణ్ణి జయించావనే అపోహ పడిపోతూ ఉండాలి అని అన్నాడు. అంతలో అక్కడికి పెద్ద యువరాజు జితుడు తన మిత్రుడైన సేనాని కొడుకు చక్రసేనుడితో గుర్రాల మీద వచ్చి కత్తి దూస్తూ, మీరిద్దరూ ఇక్కడికి మిత్రులుగా వచ్చారా, శత్రువులుగా వచ్చారా అని అడిగాడు. ఆ ప్రశ్నకు నరేంద్రుడు కోపం తెచ్చుకొని వరనుంచి చప్పున కత్తి దూసి, అట్టే ప్రగల్భాలు పలకకు, నేనెవరో గుర్తించి ఉంటావు. మీ ఆస్థాన జ్యోతిష్కుడి కుమారుడైన అనంత శర్మ ఆప్తుణ్ణి. ఒకప్పుడు ఈ ప్రాంతాల గల అరణ్యాలలో పేరు మోసిన గజ దొంగను నరేంద్రుణ్ణి. మీరిద్దరూ తక్షణం పోయి రాజు యశకేతుణ్ణి ఇక్కడకు పిలుచుకురండి. కదలండి అంటూ ఒక అడుగు ముందుకు వేశాడు. ఈ మాటలు నివ్వెరపోయిన జితుడు చక్రసేనుడు ముఖాముఖాలు చూసుకుంటూ ఉన్నంతలో శునకభేరుండం మెడచాచి జితుడు గుర్రం ముందు ఒక దాన్ని పట్టుకొని గుంజింది. గుర్రంతో సహా జితుడు కూడా నేల మీద పడ్డాడు. ఆ సరికి చక్రసేనుడు, యువరాజును వింతపక్షి దాడి చేస్తున్నది, రక్షించండి, రక్షించండి అంటూ ద్వారం కేసి గుర్రాన్ని పరిగెత్తించాడు. కోట ముందు మైదానంలో రేగిన గొడవ విని మంత్రితో భవనం ముందుకు వచ్చిన రాజు యశకేతుడు కేకలు పెడుతూ గుర్రం మీద వస్తున్న చక్రసేనుణ్ణి చూసి కోపంగా, మేలుజాతి అశ్వం అది, కత్తి ఉన్న నీవు రక్షించండి అంటూ ఇలా అర్థించటానికి వస్తున్నావు ఎందుకు? నువ్వింత పారుబోతువని నేనేనాడు ఊహించలేదు అని అన్నాడు. చక్రసేనుడు గుర్రం దిగి యువరాజు జితుణ్ణి ఏదో భయంకర పక్షి నోట కరుచుకున్నదని చెబుతూ ఉన్నంతలో అక్కడికి అజితుడు వచ్చి, నాన్నగారు, అన్న జితుడు క్షేమంగానే ఉన్నాడు. ఆ భయంకర పక్షి పట్టుకున్నది అన్న ఎక్కిన గుర్రాన్ని అని అన్నాడు. అలాగా, ఆ భయంకర పక్షిని గురించి చంద్రపురం నుంచి తిరిగి వచ్చిన మన సైనికులు చెప్పగా ఇంతకు ముందే విన్నాను. నువ్వు శత్రుంజయుడి కోటలో ప్రవేశించినట్టు కూడా తెలిసింది. ఆ రాజు మనకు లొంగిపోయాడా అని అడిగాడు యశకేతుడు. అజితుడు చంద్రపురంలో జరిగినదంతా చెప్పాడు. అంతలో నరేంద్రుడు కళ్ళెం పట్టుకొని శునకభేరుండాన్ని నడిపించుకుంటూ అక్కడికి వస్తూనే, జయం జయం యశకేత మహారాజుల వారికి అని అన్నాడు. నరేంద్రుణ్ణి భేరుండాన్ని చూస్తూనే మంత్రి భద్రపాలుడు అదిరిపడి, నువ్వు గజదొంగ నరేంద్రుడివి కావా? ఒకసారి శిక్షపడి కూడా తప్పించుకున్నావు, అవునా అని అన్నాడు. అవును మహామంత్రి, అది ఆనాటి మాట. ప్రస్తుతం నేను రాజు శత్రుంజయుడి తాత్కాలిక సేనానిని, ఆపద్ధర్మ మహామంత్రిని కూడా. ఆయన నుంచి తమతో స్నేహసంధి కుదుర్చుకునేందుకు వచ్చాను అన్నాడు నరేంద్రుడు.
ఓడిన రాజుతో స్నేహసంధ, ఇలాంటి దానికి రాజ్యాంగ శాస్త్రాలలో ఏ దౌత్యసూత్రం కూడా ఒప్పదే అని అన్నాడు. ఆ మాటలకు నరేంద్రుడు చిన్నగా నవ్వి అజితుడి భుజం తట్టి, మీ చిన్న యువరాజు గారు అక్కడ జరిగిందేమిటో చెబుతాడు, సావధానంగా వినండి అని అన్నాడు. అజితుడు చంద్రపురం కోటను తాను ముట్టడించిన తరువాత జరిగినదేమిటో రాజు మంత్రులకు చెప్పి, రాజు శత్రుంజయుడు ఈనాడు మనకన్నా బలవంతుడు. అతడికి యోధాన యోధుల సాయంతో పాటు ఇలాంటి భయంకర పక్షి అండ కూడా ఉన్నది. ఇది శునకభేరుండం. దీని శక్తి ఎంత గొప్పదో కల్లారా చూడవలసిందే గాని వర్ణించి ప్రయోజనం లేదు అని అన్నాడు. అంత బలవంతుడైన శత్రుంజయుడు మనతో ఎందుకు స్నేహసంధి కోరుతున్నాడు? మహారాజా, ఇది ఆలోచించవలసిన ముఖ్య విషయం కదా అన్నాడు మంత్రి. రాజు యశకేతుడు తల పంకిస్తూ ఏదో ఆలోచిస్తూ ఉన్నంతలో అక్కడికి సేనాని వీరచూడుణ్ణి వెంటబెట్టుకుని జితుడు వచ్చాడు. మెడ వేళ్లాడేసుకుని నేళ్లచూపులు చూస్తున్న సేనానిని చూసి రాజు యశకేతుడు ఆశ్చర్యపోతూ, సేనాని, సంగతేమిటి? అంత నిరుత్సాహంగా ఉన్నారెందుకు అని అడిగాడు. వీరచూడు జవాబు ఇచ్చేందుకు తటపటాయిస్తూ ఉన్నంతలో జితుడు కోపంగా, సేనాని, నిజం దాచి రాజవంశానికి ద్రోహం తలబెట్టజూస్తున్నావా? ఇదే నీ శిరస్సు ఖండించబోతున్నాను అంటూ కత్తి ఎత్తాడు. నరేంద్రుడు అతడికి అడ్డం పోయి, యువరాజా, తొందరపడకు. మనుషుల తలలు అలా ఖండిస్తే తిరిగి మొలకెత్తడానికి గోంగూర కాడలు కావు. అసలు సంగతి ఏమిటి అని అన్నాడు. సేనాని వీరచూడు గట్టిగా ఓ మారు గొంతు సవరించుకొని, మహారాజా, మన సైనికులు మూకుమ్మడిగా పోయి చంద్రపుర రాజు శత్రుంజయుడి సేనలో చేరాలని చూస్తున్నారు. ఆ రాజు తన సైనికులకు జీతం కింద ఇలా ఉన్న బంగారు కణికలు ఇస్తున్నాడట అని అన్నాడు. ఆశ్చర్యంగా ఉంది, అంత బంగారం ఆ రాజు ఎప్పుడు సంపాదించాడు అన్నాడు రాజు యశకేతుడు. మంత్రి భద్రపాలుడు వీరచూడుడికేసి గుడ్లురుముతూ, సైనికులను క్రమశిక్షలో ఉంచవలసిన బాధ్యత సేనానిది. అలా కానినాడు అతడు శిక్షకు అర్హుడు అవుతాడు అని అన్నాడు. నరేంద్రుడు పెద్దగా చిటికేసి, మహామంత్రి, మరేం అనుకోకండి. ఇలాంటి చచ్చుమాటలు లోగడ విని ఉన్నానులే. పోతే శత్రుంజయుడు తన సైనికులకు బంగారు కనికెలో ఇటికెలో ఇస్తున్నాడన్న మాట నిజం కాదు. ఆ పని చేసింది కపాల మాంత్రికుడు. అతగాడిప్పుడు మా బంటు అని వీరచూడుడికేసి తల తిప్పి, మహాసేనాని వీరచూడ, పెద్దలు పెట్టిన నీ పేరుకు కళంకం రానీకు, వీరుడిగా ప్రవర్తించు. బంగారాన్ని గురించి నేను చెప్పిన మాటలు సైనికులకు చెప్పు. అప్పటికే కాదని వాళ్ళు తిరుగుబాటుకు పూనుకున్నారో నేను వచ్చి అందరినీ నా శునకభేరుండానికి ఆహారంగా వేస్తాను అని అన్నాడు. ఆహా నరేంద్ర, నీ వంటి సేనానాయకుడు ఒక్కగానొక్కడు మాకున్నట్టయితే ఎన్నెన్ని దేశాలను జయించి ఉండేవాళ్ళం అన్నాడు మహామంత్రి భద్రపాలుడు. ఇప్పుడున్న సమస్య దేశాలను జయించటం కాదు, ఉన్న మీ రాజ్యాన్ని నిలబెట్టుకోవటం. అజితుడు సంగతంతా చెప్పాడు. రాజు శత్రుంజయుడితో స్నేహసంధి మీకిష్టమే కదా? అలా అయితే వెంటనే పత్రం రాసి రాజముద్రిక వేసి నన్ను వెనక్కి పంపండి అన్నాడు నరేంద్రుడు రౌద్రంగా. రాజు యశకేతుడు సైగ చెయ్యగానే మహామంత్రి భద్రపాలుడు అప్పటికప్పుడు స్నేహసంధికి ఒడంగున్నట్లు పత్రం రాసి దాని మీద రాజముద్రిక వేసి నరేంద్రుడికి ఇచ్చాడు. నరేంద్రుడు అందరి ముఖాలకేసి తీవ్రంగా ఓ మారు చూసి, మీ వివేకం మెచ్చదగింది. శత్రుంజయరాజు కుమార్తె అయిన చారుమతి అపహరణ సంగతి మీకు తెలిసింది. ఆమెను వెతికి తెచ్చేందుకు నేను నా తమ్ముడైన అనంతశర్మ ఈ శునక భేరుండం మీద బయలుదేరిపోతున్నాము. మేము లేని సమయంలో శత్రుంజయుడికి మీ నుంచి ఎలాంటి ప్రమాదం జరిగినా ఈ కోటతో పాటు మిమ్మల్నందరినీ సర్వనాశనం చేస్తాము. వెళ్లే ముందు మా శక్తి ఎలాంటిదో ఒకసారి మీకు చూపదలిచాను అంటూ శునకభేరుండం మీద ఎక్కి దాని తలను మంత్రదండంతో తాకాడు. శునకభేరుండం భీకరంగా ఒకసారి అరిచి గాలిలోకి లేచింది. ఆ సమయంలో నరేంద్రుడు దానిని కోటబురుజుకేసి నడిపి వేళ్లతో బురుజును గట్టిగా తన్నించాడు. కోటబురుజు పెలపెలమంటూ విరిగి రాళ్ళు రప్పలు పెద్ద శబ్దంతో చెల్లాచెదురుగా పడ్డాయి. నరేంద్రుడు దిగువ నగరంలో చెలరేగిన ఆహాకారాలు గగ్గోలు చూసి నవ్వుకుని శునకభేరుండాన్ని సూటిగా చంద్రపురం కేసి నడిపి రాజు శత్రుంజయుడి కోటలో దిగాడు. అనంతశర్మతో పాటు రాజు శత్రుంజయుడు, దుడ్డుకర్ర మాంత్రికుడు అతన్ని సమీపించి స్నేహసంధి గురించి రాజు యశకేతుడు ఏమన్నాడని అడిగాడు. నరేంద్రుడు శత్రుంజయుడికి సంధిపత్రం ఇస్తూ, ఇది భద్రంగా ఉంచండి. మేము లేని సమయంలో ఆ రాజు నుంచి మీకెలాంటి ప్రమాదం రాదని నాది నమ్మకం అని అనంతశర్మతో, తమ్ముడు అనంత, మనం ఇక యువరాణి చారుమతిని వెతికి తెచ్చేందుకు బయలుదేరుదామా అని అన్నాడు. అనంతశర్మ సరేనంటూ తల ఊపి, అన్నా నరేంద్ర, మనకు ఆ కపాల దుర్గానికి దారి చూపేందుకు కపాల మాంత్రికుడు అరహర బైరాగి అవసరం కదా అని అన్నాడు.
అవునవును, వాళ్ళెక్కడా అంటూ నరేంద్రుడు చుట్టూ కలయ చూశాడు. అనంతశర్మ గట్టిగా చప్పట్లు చరుస్తూ, ఓయ్ రాజుగారి ప్రధాన క్షౌరక ఎక్కడా అని కేక వేశాడు. ఆ వెంటనే రాజు శత్రుంజయుడి ప్రధాన క్షౌరకుడు వింత పద్ధతుల్లో తలలు బోడులై ఉన్న కపాల మాంత్రికుణ్ణి, అరహర బైరాగిని చేతి సంకెళ్లతో అక్కడికి తీసుకువచ్చాడు. కపాల మాంత్రికుడు అరహర బైరాగి కన్నీళ్లు పెట్టుకొని చేతులెత్తి, హ కపాలకేశిని, ఎంతటి మహామాంత్రికులకు ఎంతటి దుర్గతి పట్టించావు అంటూ నిలువెలా వణికిపోసాగాడు. ఇంకా ఉంది.